ఇందాక పెద్దలు చెప్పిన పనులన్నీ కూడా ఒక్కొక్కటి చేసుకుంటూ పోతాను. ఈ ఊరికి సంబంధించి కరెంటు స్తంభాలది ఒకటి ఉంది, అది కూడా మార్చేసి దానికి కూడా పైసలు ఇవ్వాలి. మేము ఇస్తే తప్పకుండా అవి వేసిన తర్వాతనే బీటీ వేస్తాము, కాబట్టి ఇబ్బంది లేదు. ఈ రోడ్లు ఈ గారు మంచిగా నీట్గా, మరీ వంకలు వంకలు ఉంటే కొద్దిగా మాట్లాడుకొని తిన్నగా చేసేయండి. వేసిన పని 10 కాలాల పాటు ఉండాలి. కాబట్టి ఇప్పుడు వేసేటప్పుడే మీ రోడ్డు ఎంత ఎడల్పు ఉండాలి. ఇప్పుడు డబల్ రోడ్డు వేస్తున్నారు, రోడ్డు దాకా గోడలు కడుతున్నారు, రోడ్డు మీదకి ర్యాంపులు కడుతున్నారు. అవి ఒప్పుకోవద్దు. కార్పొరేషన్లో ఉన్న వాళ్ళు అందరూ కూడా, కార్పొరేటర్ కూడా చాలామంది ఉన్నారు. రోడ్డు మీదకి ర్యాంపు కడితే సైడ్ కాలువ లేకుండా నీళ్లు ఎడిపోతాయి. ఆ నీళ్లు మళ్ళీ రోడ్డు మీదకి వచ్చి ఇంకోటి దగ్గరికి పోతాయి. అందుకనే కమిషనర్ లేడు కానీ నేను ర్యాంపులు మొత్తం పగలగొట్టమంటున్నా. స్టార్ట్ చేయటం కాదు తల్లి, ఒక్కొక్క రోడ్డు క్లియర్ చేయండి, డ్రైన్ కట్టండి, వాళ్ళకి సౌకర్యంగా ఉండాలి. ర్యాంపులు రోడ్డు మీదకి రావద్దు. ఎవరైనా రోడ్డు దగ్గరికి ఇప్పుడే వేస్తూ ఉంటే మొదట్లోనే ఆపాలి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ. తారు రోడ్డు దాకా గోడ కడితే రేపు మళ్ళీ రోడ్డు ఎడల్పు చేయాలంటే ఎవరు చేయాలి, ఎవరిది పగలగొట్టాలి? కాబట్టి దయచేసి కార్పొరేషన్ అయింది, ఇంకా రోడ్లు ఎడల్పు కావాలి. ఎంత చేసినా కూడా సరిపోవు. మీరు ఇప్పుడు రోడ్డు మీద కట్టుకుంటే మళ్ళీ పగలగొట్టాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి అధికారులు ముందు నుంచే రోడ్డు మీద గుళ్ళు కడతారు. భగవంతుడు రాముడు అక్కడే పుట్టిండా? ఇంకెక్కడ ఉండడా రాముడు? మంచి ప్లేస్లో కట్టుకోవచ్చు కదా. రోడ్డు మీద కడితే భక్తులు వచ్చినప్పుడు యాక్సిడెంట్లు అవుతుంది, చనిపోతున్నారు పిల్లలు, ఆడపిల్లలు, పూజకు వచ్చిన వాళ్ళు అందరూ. రోడ్డు మీదనే దేవాలయాలు కట్టుకుంటే అది ఎవరికి సుఖం? దేవుడికి సంతోషమా? నువ్వే చూసుకో మరి, నీ పెద్దమ్మ తల్లి మరి అదే కదా. కాదయ్యా, అప్పుడు అట్లుంది, అప్పుడు మనకి ఎడ్ల బండి ఉండేది, అక్కర్లా ఎడ్ల బండి ఉండేది, 3 అడుగులు ఉంటే సరిపోయేది, ఎడ్ల బండి వెళ్ళేది. ఇప్పుడు వెళ్తాయా? తీ. నేను ఖమ్మం నుంచి అశ్వారావుపేట దాకా ఉన్న ఆంజనేయ స్వామి గుళ్ళు కూడా మార్చేసిన. మెయిన్ రోడ్డు మీద ఒక గుడి ఉంచలా, ఒక విగ్రహం ఉంచలా. మరి నేను వెళ్ళినప్పుడు మళ్ళీ మీరు తీసుకొచ్చి రోడ్డు మీద కడితే నేను ఏం చేయమంటావు? అరే మీ తాత కట్టిండాయా? అదే 300 అయినా మార్చాలి, దానికి పూజ ఉంటుంది, కథ ఉంటుంది, మార్చుకోవచ్చు ఊరోళ్ళు అందరూ. మళ్ళీ ఇది చేయొచ్చు కదా. రోడ్డు మీద పెట్టుకుంటే మీకే అసౌకర్యం. ఇప్పుడు అటువంటి ట్రాక్టర్లు ఇంకో 10 ట్రాక్టర్ ఎదురొచ్చింది అనుకో, అడిగిపోతాయి.
కాబట్టి దయచేసి మారిన పరిస్థితులకు అనుగుణంగా మీరు కూడా మంచిగా చేసుకోవాలి. మీరు మంచిగా చేసుకుంటా ఉంటే నేను చేయటానికి అవకాశం ఉంటుంది. ఎవళ్ళో ఒకళ్ళు వెళ్ళి అడ్డం పెడితే నాకేమిష్టం? మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాదు, ప్రజలందరికీ సౌకర్యం ఉండాలి ఏ పని చేసినా. కాబట్టి ఇప్పుడు కరుణ్ గారు అడిగినా లేకపోతే బ్రహ్మారెడ్డి గారికి బాగా సౌకర్యం అంటే ఈ రోడ్లు దంసలాపురానికి, ఈ ఖమ్మానికి ఇంకెంత కావాలో అంత ముఖ్యమంత్రి గారిని అడిగి నేను ఏదో రూపంలో పైసలు తీసుకొచ్చి మీరు అడిగిన పనులు చేస్తా, కానీ చేసిన పని అందంగా ఉండాలి. 10 కాలాల పాటు మీకే కాదు మీ బిడ్డలకి మీ మనవాళ్ళు కూడా ఆనందంగా ఉండాలి. ఆ సౌకర్యంగా ఉండేటట్టుగానే చేసుకోవాలి. కాబట్టి మీకు మీరే చూసుకోవాలి. అది పార్టీలతో ప్రమేయం లేదు. ఈ ఊరు మీది, ఈ పార్టీలో ఉంటారు, ఆ పార్టీలో ఉంటారు, చేతుల్లో వేస్తారు ఎన్ని పార్టీలు మారిండు అయినా సరే పని అడుగుతుండేవాడు అప్పుడు కూడా, నాకు బడి కావాలా, నాకు ఇల్లు కావాలా, నా పేదవాళ్ళకి అది కావాలా ఇది కావాలని అడిగేవాడు. అట్లా చేసుకోండి, చేసుకుంటే మీ ఊరికి మంచిది. నిన్ననే ముఖ్యమంత్రి గారు అంతకుముందు 4 పథకాలు పెట్టాం. ఉచిత బస్సు ఎన్నికల్లో చెప్పాం, ఆడవాళ్ళందరూ కూడా పుట్టింటికి పోవాలన్నా పుట్టింటి కాడ నుంచి అత్తోరింటికి రావాలన్నా వెళ్తారు, మేము ఉచితంగా బస్సు సౌకర్యం కల్పిస్తామని రేవంత్ రెడ్డి గారు చెప్పారు. వెళ్తున్నారమ్మా? వెళ్తున్నారా? ఆయనకు చెప్పి వెళ్తున్నారా చెప్పకుండా వెళ్తున్నారు? చెప్పుడు లేదుగా. నేను ఆ రోజే చెప్పా, మీరు నవ్వుతున్నారు, మీ కథ తేలొద్దు మగవాళ్ళకి, మీకు చెప్పకుండా మీ వాళ్ళు వెళ్ళిపోతారని చెప్పిన. చెబితే ఇది అయ్యేదా పోయేదా అని అన్నావు నువ్వు. ఇప్పుడు వాళ్ళు అక్కడికి వెళ్ళి మరి షాప్కి వెళ్ళాలన్నా లేకపోతే భద్రాచలం వెళ్ళాలన్నా పుట్టింటికి వెళ్ళాలన్నా వెళ్తారు. వెళ్తే నీకు నష్టం ఏంటా? ఎమ్మటే వస్తున్నారు కదా.